హలో జాన్ గారు, నమస్కారం. రండి రండి. అదే నేను మీ గురించి చూస్తున్నాను. నేను అదే మీరు వాట్సాప్లో చాట్ చేశారు కదా, ఒకసారి ఆఫీస్కి వస్తాను సార్, మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను సార్, రండి. ఇవాళ very good, thank you very much, మీరు ఆఫీస్కి వచ్చారు. మా ఆఫీస్ అంతా మిమ్మల్ని చూపిస్తాను, మీకు చూపిస్తాను, మీతో కూర్చుంటాను, మాట్లాడతాను, మీ డాక్యుమెంట్స్ చూస్తాను, రండి మాతోటి. ఎందుకంటే చాలామంది యాక్చువల్లీ ఆన్లైన్ ఏమని మా వెబ్సైట్ చూస్తూ ఉంటారు, వాట్సాప్లో చాట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి అనిపిస్తుంది అసలు ఫిజికలీ ఆఫీస్ ఉందా లేదా. అయితే ఒక్కసారి వద్దాం, కలుద్దాం, వీళ్ళు హైదరాబాద్లో ఆఫీస్ ఉందంటున్నారు, పదహారు సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నాం అంటున్నారు, రండి రండి నాతో పాటు రండి. సో ఫస్ట్ అంటే మేము మీలాంటి వాళ్ళు గెస్ట్స్ వస్తారు, వాళ్ళకి ఇక్కడ కూర్చోడానికి జాగా ఇస్తాం, ఇక్కడ కూర్చుంటారు. ఇదిగో ఆల్రెడీ మనకి ఇద్దరు గెస్ట్లు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఇక్కడ మన రిసెప్షన్ మెయిన్ ఆఫీసు, మన రిసెప్షన్లో ఇక్కడ లక్ష్మి, మీనాక్షి వీళ్ళిద్దరూ మనకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. సో ఎవరైనా క్లయింట్స్ నేను లోపల కొంచెం పనిచేస్తుంటే వాళ్ళు మనకి ఇన్ఫార్మ్ చేస్తారు, వార్మ్ welcome ఇస్తారు, మిమ్మల్ని పిలుస్తారు. వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇవి మనకు ఆఫీస్లో డెస్క్ తయారు చేస్తామండి. ఇక్కడ మనం ఏంటంటే వచ్చిన క్లయింట్స్తో పాటు వాళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ చూసుకుని ఇక్కడ మనం టేబుల్ దగ్గర కూర్చుంటాం, మనం డిస్కస్ చేస్తాం. వాళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ చూసిన తర్వాత వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందా అవ్వదా, డాక్యుమెంట్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అవన్నీ ఆలోచిస్తాం. ఆలోచించిన ఒక డిసిషన్ తీసుకుంటాం. అయితే ఈ డాక్యుమెంట్స్ చూడడానికి మనకి కాస్త టైం పడుతుంది. అందు మధ్యలో మనం ఏం చేస్తాం, ఒక కాఫీ కూడా తాగుదాం. రండి జాన్ గారు, మనం కాఫీ తాగుదాం, మీకు మా ఆఫీస్ చూపిస్తాను, క్యాఫ్టేరియా ఎలా ఉంటుంది, మన స్టాఫ్ ఎలా ఉంటారు, మనం ఎక్కడ కూర్చుని లంచ్ గట్టా చేస్తూ ఉంటాం, అవన్నీ మీకు చూపిస్తాను. ఇదంతా మన క్యాఫ్టేరియా. మన లంచ్ టైంలో ఇక్కడ కూర్చుని లంచ్ చేయొచ్చు, లేదంటే గెస్ట్తో కూర్చుని మనం ఇక్కడ మాట్లాడుకోవచ్చు, ఇవన్నీ చేస్తాం. లంచ్ టైం కాకుండా మామూలు టైంలో కూడా మనం ఇక్కడ కూర్చుని వర్క్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి క్లయింట్స్ ఎక్కువ అయిపోతారు, మనం ఇక్కడ కూర్చుంటాం, ఇక్కడ మాట్లాడతాం, ఇక్కడ డిస్కస్ చేస్తాం. ఇదంతా మన క్యాఫ్టేరియా. మనం హాట్ బ్రెవరేజెస్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి మనకి, టీలు, కాఫీలు, వాటర్, డ్రింకింగ్ వాటర్ అవన్నీ తీసుకుంటాం. ప్రశాంతంగా మీ డాక్యుమెంట్స్ అన్నీ చూస్తూ వెరిఫికేషన్ చేసిన తర్వాత అవుతుంది అన్న తర్వాతే నేను మీకు ప్రామిస్ చేస్తాను, అవుతుంది, మీ పని అయిపోతుంది, ఇంత టైం పడుతుంది, ఇంత ఫీజు పడుతుంది. ఇప్పుడు ఫిజికలీ బిహైండ్ the scene మా టీం ఎలాగుంది, ఎవరెవరు పని చేస్తున్నారు, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నాతో పాటు రండి. అయితే మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంటుంది క్లయింట్స్ వస్తే, ఎందుకంటే వాళ్ళతో ఒకసారి కూర్చుంటాం, మాట్లాడతాం, వాళ్ళు ఏ ఊరు నుంచి వచ్చారు, ఎంత దూరం నుంచి వచ్చారు, వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ప్లస్ ఎంత డిజిటైజేషన్ అయిపోయినా వర్డ్ ఆఫ్ మౌత్ చాలా అవసరం. ఇప్పుడు చూడండి, మీరు మా ఆఫీస్ మొత్తం చూస్తున్నారు కదా, మీరే నలుగురు చెప్తారు, నేను శ్రీనివాస్ శర్మ గారి ఆఫీస్కి వెళ్ళాను, చాలా బాగుంది ఆఫీసు, వాళ్ళ వే ఆఫ్ వర్కింగ్ అట్ట అంతా.
ఇది మన ఆఫీస్ చూడండి. మీకు ఒక విషయం చెప్పాలా, మన ప్రాసెస్ మొత్తం ఐఎస్ఓ సర్టిఫైడ్. ఇదిగోటి అదేవిధంగా మన బ్యాంకర్స్ కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి, గవర్నమెంట్ బ్యాంకు. ఇప్పుడు ఈ డోర్ తీస్తే behind the bar, behind the door మొత్తం పని ఎలా జరుగుతున్నది, మీ డాక్యుమెంట్స్ ఎవరెవరు ప్రాసెస్ చేస్తారు, ఒక లెందీ ప్రాసెస్, లీగల్ ప్రాసెస్, అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రండి రండి మన ఆఫీస్ లోపలికి వెళ్దాం, చూద్దాం అసలు మా టీం ఎలా ఉందో రండి చూద్దాం. ఇది మన ఆఫీస్ అండి. ఇక్కడ మనం మొత్తం పనిచేస్తాం. అతను దీపక్ గారు, ఆయన పనిచేస్తుంటారు. అదేవిధంగా మన టీం మెంబర్ శ్రీలేఖ, అలాగే ఇక్కడ స్వప్న, అండ్ ప్లస్ అక్కడ మనకి రాకేష్. సో ప్రస్తుతం మనకి నలుగురు ఇక్కడ కూర్చుని పనిచేస్తున్నారు. ఇంకో వ్యక్తి కూడా రావాలి ఇక్కడ వచ్చి, తను కూడా పనిచేస్తారు. మొత్తం ఐదుగురు కలిసి నా గైడెన్స్లోని మీకు మొత్తం సర్వీసెస్ ఇస్తూ ఉంటాం. ఇప్పుడు మనం చూద్దాం ఎవరెవరు ఏంటంటే పనిచేస్తున్నారు, వాళ్ళు స్వయంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీకు అర్థమవుతుంది. వాళ్ళు ఇక్కడ కూర్చుని మీరు ఇండియాలో ఏ కొసాలో ఎక్కడ కూర్చున్నా మీ లాంగ్వేజ్లోని మేము ఎలా సపోర్ట్ చేస్తున్నాం, రండి మీకు పరిచయం చేస్తాం. జాన్ ఎత్తను దీపక్.
ನಮಸ್ಕಾರ, ನಾನು ದೀಪಕ್ ಕಾಂಬ್ಳೆ, ಭಾರತದ ನಂಬರ್ ಒನ್ ಗೆಜೆಟ್ ಸಲಹೆಗಾರರಾದ ಶ್ರೀನಿವಾಸ್ ಶರ್ಮಾ ಸರ್ ಅವರ ಕಚೇರಿಯಲ್ಲಿ ಕನ್ನಡ ಮತ್ತು Marathi business development executive. Thank you.
తను శ్రీలేఖ. తనేంటంటే మనకి ఆంధ్ర, తెలంగాణ, అదేవిధంగా తమిళనాడు నుంచి ఫోన్ చేస్తారు క్లయింట్స్. అంటే వాళ్ళు కానీ తెలుగు కానీ తమిళం కానీ సెలెక్ట్ చేసి అనుకోండి, శ్రీలేఖ దగ్గరికి వస్తుంది మనకు కాల్. శ్రీలేఖ తనకి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది.
సో హాయ్ అందరికీ, నా పేరు శ్రీలేఖ. నేను గజెట్ కన్సల్టెంట్లో బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను. సో నేను తెలుగు అండ్ తమిళ్ కూడా టేక్ కేర్ చేసుకుంటాను. సో మీరు పెట్టిన డాక్యుమెంట్స్ నేను చెక్ చేసి అది గజెట్ అనేది అవుతుందా లేదా అని చెక్ చేసి నేను మీకు అప్డేట్ అనేది ఇస్తాను. సో తమిళ్ కూడా నేనే డీల్ చేస్తాను. సో உங்கள் డాక్యుమెంట్స్ கூட நான் செக் பண்ணிட்டு உங்களுக்கு கஜெட் ஆகுமா இல்லைமா எல்லாமே நான் செக் பண்ணிட்டு உங்களுக்கு நான் அப்டேட் கண்டிப்பாக கொடுக்குறேன். So thank you.
తను స్వప్న. తను ఏంటంటే మన ఈ గజెట్ కన్సల్టెన్సీలోని ఆపరేషన్స్ మొత్తం తను హెడ్ చేస్తుంది. అంటే ఎఫిడేట్ పంపించిన దగ్గర నుంచి ఏంటంటే చేస్తావు నువ్వు చెప్పు స్వప్న.
నా పేరు స్వప్న. నేను గజెట్ కన్సల్టెంట్ యొక్క బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేస్తాను. నేను గజెట్ కన్సల్టెంట్లోని ఆపరేషన్ అంతా హెడ్ చేస్తాను. మీ యొక్క డ్రాఫ్ట్ అఫిడవిట్ దగ్గర నుంచి గజెట్ పబ్లిష్ అయ్యే వరకు కూడా నేను మీతో సపోర్టివ్గా ఉంటాను. మీ యొక్క డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తూ ఉంటాను వాట్సాప్ ద్వారా. మీ యొక్క స్టేజెస్ ఏంటంటే అప్లికేషన్ కానీ, అప్లికేషన్లో డౌట్స్ ఎలా ఉంటాయి, విట్నెస్ సిగ్నేచర్స్ ఏం చేయాలి, ఎక్కడ సిగ్నేచర్ చేయాలి, ఎన్క్లోజర్స్ ఏమేమి పెట్టాలి, తర్వాత సీడీ, తర్వాత అలాగే న్యూస్ పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఎప్పుడు ఇస్తాము, ఏ దాంట్లో ఇస్తాము, ఎలా ఇవ్వాలి, దాని తర్వాత గవర్నమెంట్ ఫీజు ఎలా రిసిప్ట్ పంపిస్తాము, ప్రతి ఒక్క స్టేజ్లో కూడా ప్రతి ఒక్క డౌట్ని కూడా మీ యొక్క వచ్చే మీ ఏవైతే ప్రశ్నలు వస్తాయో వాటి ప్రతి ఒక్క జవాబును నేను వాట్సాప్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thank you.
తను ఏంటంటే తను రాకేష్ అన్నమాట. అతను మనకి అకౌంట్స్ డిపార్ట్మెంట్ అండ్ డిస్పాచెస్ ఈ రెండు చూస్తాడు. అంటే మీరు అడ్వాన్స్ పేమెంట్ తర్వాత లెజర్స్లో ఎంట్రీ చేయడం, అదేవిధంగా బ్యాలెన్స్ పేమెంట్ వచ్చిందా లేదా, మీకు బిల్స్ కానీ అవసరం ఉంటే బిల్స్ జనరేట్ అయ్యి మీకు డిస్పాచ్ చేయడం, డిస్పాచెస్ కూడా తనే మొత్తం చూస్తాడు. చూసారా, మేము నెలకి దగ్గర దగ్గర టూ హండ్రెడ్ కేసెస్ చేస్తాం. మా దగ్గర ఆల్వేస్ ఎప్పుడు ఆ కవర్సు, సీడీసు ఇవన్నీ ఎప్పుడు మా దగ్గర స్టాక్లోనే ఉంటాయి. సో ఈ విధంగా మేము పనిచేస్తూ ఉంటాం. రాకేష్ ఏంటంటే ఎప్పుడు తనకి పని మీద ఇంట్రెస్ట్, పక్కన వచ్చిన ఎవరు మాట్లాడినా మన పక్క చూడరు, అతను సీరియస్గా పనిచేస్తారు. సో ఇప్పుడు ఆఫీస్ మొత్తం చూపించాను కదా మీకు. ఇది మన హైదరాబాద్ ఆఫీసు అమీర్పేటలో ఉన్నాం. ఇదే విధంగా మనకి బెంగళూరులో కూడా ప్రియాంక రావు మన సర్వీసెస్ని తను హెడ్ చేస్తుంది.
Hi, I am Priyanka Rao, a Business Development Executive at Gazette Consultant led by Srinivas Sharma. I represent Bangalore office. I handle English and Hindi speaking clients across India. I also support clients who speak Kannada and Marathi. I'm here to help you with a smooth and reliable documentation support wherever you are. Thank you.
తను ఏంటంటే ఆల్ ఇండియా నుంచి ఇంగ్లీషు, హిందీ మాట్లాడే వాళ్ళకి సర్వీస్ ప్రొవైడ్ చేస్తుంది. ప్లస్ దాంతోపాటు కర్ణాటక నుంచి వచ్చే క్లయింట్స్, అంటే కన్నడలో మాట్లాడే క్లయింట్స్ కూడా తను సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా మనకి ఢిల్లీలో ఆఫీస్ కూడా ఉంది. మీరు నా యూట్యూబ్ ఛానల్స్లో చూసి ఉంటారు, బ్లాగ్స్లో చదివి ఉంటారు, వెబ్సైట్లో చూసి ఉంటారు. గత పదిహేను సంవత్సరాల నుంచి మనం ఈ బిజినెస్ చేస్తున్నాము, సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాం ఆల్ ఇండియా. ఇప్పటిదాకా మనం పదమూడు వేల మంది కంటే ఎక్కువ మంది మనుషులకి మనం క్యాండి అప్లికెంట్స్కి మనం సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం అనమాట. మేము వాళ్ళకి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంటే త్రూ వాట్సాప్ అండ్ వీడియోస్ ద్వారా వాళ్ళు మా కన్సల్టెన్సీ తీసుకుని ఇంట్లో కూర్చుని వాళ్ళ డాక్యుమెంటేషన్ వాళ్ళ ప్రాబ్లమ్స్ అని సాల్వ్ చేసుకున్నారు. సో ఈ విధంగా మొత్తం బిజినెస్ చేస్తాం. బిజినెస్ అంతా ఏంటంటే ఫుల్ సెక్యూర్డ్, ఎందుకంటే ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఉంది. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ మా బ్యాంకర్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు, అదేవిధంగా మేము గవర్నమెంట్ ద్వారా రిజిస్టర్డ్ కూడా, ఎంఎస్ఎంఈలో రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నాం. సో మొత్తం అంతా ట్రాన్స్పరెంట్ ప్రాసెస్. సో మీరు ఎక్కడ ఉన్నా ఈ వీడియో కానీ చూసారంటే మీకు గ్యారంటీగా కాన్ఫిడెన్స్ వస్తుంది. స్టిల్ ఇంకా డౌట్ ఉందండి, you are most welcome. Appointment తీసుకోండి, మన ఆఫీస్కి అమీర్పేటలో రండి, మా స్టాఫ్ని కలవండి, మీ డాక్యుమెంట్స్ అన్నీ చూస్తాం, వెరిఫై చేస్తాం, మీకు తప్పకుండా మంచి సొల్యూషన్ ఇస్తాం. ఎలాగైతే పదమూడు వేల మంది వాళ్ళ ఇంట్లో కూర్చునే సర్వీసెస్ పొందుతూ వాళ్ళ డాక్యుమెంటేషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకున్నారు, అదేవిధంగా మీరు కూడా సాల్వ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో అంతా చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. నేను శ్రీనివాస్ శర్మ, మీ గజెట్ కన్సల్టెంట్ని. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటిదాకా నమస్కారం.